బుచ్చిరెడ్డిపాలెం నగరంలోని పద్నాలుగో వార్డు రాఘవరెడ్డి కాలనీలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేసే సంక్షేమ పథకాల గురించి వారికి వివరించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు. ఈ నాలుగు సంవత్సరాలలో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్నాయని ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి పలు ప్రాంతాల్లో శిలాఫలకాలు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. గతంలో కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ఆరు నెలల ముందు అభివృద్ధి చేస్తే అది ఎన్నికల కోసమని చెప్పారని గుర్తు చేశారు. టీడీపీ హయాంలో నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి శ్రీకారం చుట్టారని తెలియజేశారు. నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేశారని వైసీపీకి ఓటు వేయాలని ప్రశ్నించారు.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా ఎనభై మూడో రోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పదిహేనో వార్డులో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని కూడా ఈ రోజున ప్రతి ఇంటికి కూడా తిరుగుతూ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత భవిష్యత్తు గ్యారంటీ పేరుతో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాల్ని ప్రతి ఇంటికి వివరిస్తూ గతంలో తెలుగుదేశం ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ మధ్య ప్రెస్ మీట్స్లో అలానే పబ్లిక్ మీటింగ్స్లో కొన్ని మా వ్యాఖ్యలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి వెయ్యి రూపాయలు ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, మూడు వేలు ఇస్తారు, తీసుకోండి, ఓటు వైఎస్ఆర్సీపీకి వేయండి అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఇవాళ నేను అడుగుతున్నా, ఇవాళ కోవూరు నియోజకవర్గ సంపద ఎవరు కొనుక్కొట్టారు? కనిగిరికి రిజర్వాయర్ గ్రామాలు ఎవరు కొలగొట్టారు? నాలుగు నెలల తొమ్మిది నెలల సమయం వస్తుంది. ఇప్పుడు మీరు కొన్ని శంకుస్థాపనలు మొదలు పెట్టున్నారు, ఏమో మేము పనులు చేసి చేపడుతున్నాం అని చెప్పన్నారు. గతంలో మీరు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలన్నీ కూడా మనం అందరం నెమరేసుకుంటే, ఏదన్నా ఎలక్షన్కి జరిగే ఆరు నెలల ముందు చేపట్టే ప్రతి కార్యక్రమం ఎలక్షన్ కోసం చేపట్టే కార్యక్రమం అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అయితే మీరు ఇవాళ వేసే శిలాఫలకాలు, ఇవాళ మీరు చేస్తా అంటున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఇవాళ మీరు ఇస్తా అంటున్న లబ్ధి ప్రోగ్రామ్స్, ఇవన్నీ కూడా కేవలం నాలుగు నెలల తొమ్మిది నెలలు వస్తుంది. ఇంకా అది ఇంకా అధికార పార్టీ ఉండేది రెండు నెలలకు సమయం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నేను ఆయనని అంటే నేను అల్ప ఎదుగుని ముఖ్యమంత్రిగా ఉన్నాను, రాబోయేది కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీయే అని చెప్పి ఇవాళ ప్రగల్భాలు పలుకుతున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి కారణాలు ఒకసారి మనం అందరం కూడా చూస్తే, ఆ రోజున ఆయన ఎన్నో మాయమాటలు హామీలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు వందల ముప్పై పైన హామీలు ఇచ్చారు. సిపిఎస్ని రద్దు చేస్తా అన్నారు. ప్రభుత్వంలో ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఉన్నాయి, అవన్నీ భర్తీ చేస్తా అన్నారు. తెలుగుదేశం పార్టీ పింక్ డైమండ్ దొంగతనం చేసింది అన్నారు, డేటా చోరీ అన్నారు. ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నారు. ఆ జైలు సింపతి, అలానే వాళ్ళ తల్లి అలానే చెల్లి తిరగడము, అలానే రాజన్న రాజ్యం తీసుకొస్తా అన్నాడు, నేను తండ్రి లేని పిల్లోడిని పాదయాత్ర చేస్తున్నా అని చెప్పి అన్నాడు. అలానే ఇంకా చాలా చాలా ఇప్పుడు వాళ్ళ బాబాయ్ హత్యకి కారణం తెలుగుదేశం పార్టీ అన్నాడు. ఇలా ఎన్నో మాయ మాటలు చెప్తూ మోసం చేసి ఆ ముసుగులో ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది. ఆయన ఆయన ముసుగులో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచి కోవూరు కాన్స్టిట్యున్సీకి మీరు చేసిన అభివృద్ధి పనులేవి? నువ్వే డాన్ అవతారం ఎత్తి ఇవన్నీ కూడా నీ అండర్లో జరుగుతున్నాయని ప్రజలందరూ కూడా తెలిసింది. ఖచ్చితంగా రేపు రాబోయే టైంలో ఈ మాఫియా డాన్ వసూలు రాజా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి బుద్ధి చెప్పబోతున్నా. నీ దగ్గర ఈ రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, నువ్వు ఐదు వేలు ఇచ్చినా కూడా సరిపోదు. నువ్వు మా నియోజకవర్గ సంపద పదిహేను వందల కోట్ల రూపాయలు దోచావు. నువ్వు ఐదు వేలు ఇచ్చినా సంపద దో ప్రజలందరూ కూడా తీసుకుంటారు. వాళ్ళ ఓటుని తెలుగుదేశం పార్టీకి వేయడం తథ్యము. మా మా దగ్గర డబ్బులు తీసుకోరు. మేము ప్రజా మద్దతుతో గెలవబోతున్నాము. ప్రజలకి చేసిన సేవ మీద గెలవబోతున్నాం, ప్రజలకి చేసిన అభివృద్ధి మీద గెలవబోతున్నాం. ప్రజలకి మేము ఇచ్చిన హామీ నెరవేరుస్తాం కాబట్టి మాకు ఓటేసి గెలవించ గెలిపించబోతున్నాం. మేము డబ్బుతో రాజకీయం చేయట్లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఆ ఉద్దేశం ఉంది కాబట్టి ఆయన పదే పదే ఒక్కసారి కాదు, నేను చూసా ఈ మధ్య అన్ని ప్రెస్ మీట్లో లాస్ట్ ఆఖరణ వాళ్ళు వెయ్యి ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, ఆయన ఇవ్వాలనుకున్న డబ్బులు మా మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన ఐదు వేల రూపాయలు ఇస్తాడు. ప్రజలందరూ తీసుకోండి, రేపు తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించండి. జగన్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు మన నియోజకవర్గ సంపదని పదిహేను వందల కోట్ల దోచాడు. ఇవాళ మన కనిగిరి రిజర్వాయర్లు చూస్తే మూట మొదలైంది, దానికి కారణం నువ్వే. ఇసుక రీచ్లో రోజు రెండు వందల టిప్పర్ల పైన ఇసుక వెళ్తుంది. కల్తీ మద్యం తాగి మన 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 ఇంట్లో మన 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 ఆరోగ్యం చెడిపోయింది. అలానే పేకాట క్లబ్లో వందల మంది ఇవాళ నష్టపోయి వాళ్ళ వాళ్ళందరూ కూడా వీధుల మీద పడ్డారు. మీరు అందరూ తీసుకోండి, ప్రసన్న కుమార్ రెడ్డి గారు డబ్బు ఇస్తాడు, మూటలు తీసుకోండి, ప్రతి ఒక్కరు కుటుంబం తీసుకోండి. ఓటు మాత్రం తెలుగుదేశం పార్టీకి గెలిపించండి. ఎందుకంటే అది మన డబ్బు, మనం తీసుకోవడంలో తప్పే లేదు. మీరు తీసుకోండి, మీరు అందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించండి. ఖచ్చితంగా మీరు చెప్పిన ప్రతి సమస్యని నేను పరిష్కరిస్తానని చెప్పి నేను చెప్తున్నా మీ అందరికీ. అభివృద్ధి పనులతో పోలిస్తే మీరు చేసింది రెండు శాతం కూడా పనులు లేవు. మనం చూసాము దాదాపు సింగిల్ రోడ్స్గా ఉన్నాయి, డబుల్ రోడ్స్గా ముప్పై ఆరు రోడ్లు పూర్తి చేసాం. అలానే కాన్స్టిట్యున్సీలో దాదాపు పదహారు వందల కిలోమీటర్లు రోడ్డు వేయడం జరిగింది. వాటర్ ట్యాంకులు నిర్మాణం చేసాం. ఇవాళ బుచ్చిరెడ్డిపాలెంకి వచ్చే నేషనల్ హైవే రోడ్డు చూస్తే దాన్ని మా నాన్నగారు ఆ రోజు చేపట్టడం జరిగింది. అందులో ఎవరున్నా ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు కట్టడం జరిగింది. దాదాపు ఐదేళ్ళలో పద్దెనిమిది వేల మందికి ఇల్లు కట్టడం జరిగింది. ఇలాంటి ఎన్నో మంచి అభివృద్ధి కార్యక్రమాలు మేము చేపట్టడం జరిగింది గతంలో. అయితే మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముసుగులో గెలిచి ఇవాళ మేమేదో అభివృద్ధి పనులు చేశాము, రేపు శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండబోతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఆ ముసుగుతో గెలిచారు, సింపతి ఓట్స్తో గెలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముసుగులో ఆయన షాడో మీద మీరు గెలవడం జరిగింది. ఇవాళ ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తథ్యం. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. కేవలం వైఎస్ఆర్సీపీ మాటలు చెప్పే పార్టీ తప్ప చేతల్లో ఏ పనులు కూడా చేయలేదు. కేవలం ఇప్పుడు ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి కాబట్టి కొన్ని పనులు చేపట్టారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి బుద్ధి చెప్పబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు భారీ అవమానం చేపట్టబోతున్నారు. ఇవాళే అర్థమైపోయింది దానికి. ఆయన ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఆయన నమ్మట్లేదు.
అందరూ ఆయన ఏంటంటే ఆయన ఎమ్మెల్యేలు ఆయన నమ్మట్లేదు, ఆయన ఎమ్మెల్యేలు నమ్మట్లేదు. ఇవాళ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఎవరు నమ్మట్లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టబోతున్నారు. నూట అరవై పైగా సీట్లు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఇన్హరెంట్ లోపల ఇన్హరెంట్ కరెంటు నడుస్తుంది. రేపు ఎలక్షన్లో బూత్ రిజల్ట్స్ ఒక్కొక్క ఈవీఎం మిషన్లో వేలాది ఓట్లు మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ప్రత్యే ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గంలో నేను ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే మాట చెప్తున్నారు, రేపు నీవు నువ్వు ఎమ్మెల్యే కాబోతున్నావు, తర్వాత మా సమస్యలన్నీ కూడా పరిష్కరించు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాటలు చెప్పేసి గడిపేశాడు. ఆరు సంవత్సరం ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పాడు, తిరుగుతున్నాడు, ఏం చేశాడు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆయన మీద వ్యతిరేకతని వాళ్ళందరూ కూడా వ్యక్తి వ్యక్తం చేయడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేస్తున్నాము. అలానే మా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయబోతున్నారు. జనసేన తెలుగుదేశం పార్టీ కలిపి మేము ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. తర్వాత ఏవైతే సమస్యలు మా దృష్టికి వచ్చాయో అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు.